బాబాసాహెబ్ గారు విగ్రహం మొట్టమొదటిసారి సింహాసనం మీద కూర్చున్న విగ్రహం ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ బాబాసాహెబ్ గారి ముది మనమడు ఆనందరాజ్ యశ్వంత్ అంబేద్కర్ గారు వస్తున్నారు. ఆయనతో పాటు స్థానిక ఎమ్మెల్యే గారు vegisana narendra varma గారు, నక్కా ఆనందబాబు గారు, మాజీ మంత్రివర్యులు పనబాక లక్ష్మి గారు, ఐఆర్ఎస్ ఆఫీసర్ పనబాక కృష్ణయ్య గారు, మరికొంతమంది నాయకులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని కులాలకు మతాలకు అతీతంగా అంబేద్కర్ వాదులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అన్ని మతాల వారు, కులాల వారు కులాలకు అతీతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. pittalavani palem మండలంలో పెడుతున్నటువంటి ఈ సింహాసనం మీద కూర్చున్న విగ్రహం మన ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా సింహాసనం మీద కూర్చున్న విగ్రహం మొట్టమొదటిసారి pittalavani palem గ్రామంలో హెడ్ క్వార్టర్ నందు పెట్టడం జరుగుతుంది. దీనికి అంబేద్కర్ యువ కెరటాలు మంతెనవారిపాలెం, pittalavani palem అంబేద్కర్ యూత్ మరియు 14 గ్రామాల సంఘ పెద్దలు, అన్ని సంఘాల వాళ్ళు కలిసి, 14 గ్రామాల వాళ్ళు కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నారు.